వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకా అయినటువంటి పులివెందుల్లో నిన్న జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరిగింది. ఆ జెడ్పీటీసీ ఉప ఎన్నికను ఉద్దేశించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ని ఏర్పాటు చేశారు. ఆ ప్రెస్ మీట్లో భాగంగా డిఐజీ అయినటువంటి కోయ ప్రవీణ్ గారిని టార్గెట్గా చేసుకుని జగన్మోహన్ రెడ్డి కొన్ని అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాడు వీడు అంటూ కూడా మాట్లాడినటువంటి నేపథ్యంలో దాని మీద తీవ్ర దుమారం అయితే రేగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికను ఉద్దేశించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టడం, ఆ ప్రెస్ మీట్లో డిఐజీ కోన కోయ ప్రవీణ్ గారిని ఉద్దేశించి ఆయన టార్గెట్ చేసుకొని కొన్ని అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులతో డిఐజీ కోయ ప్రవీణ్కి సంబంధాలు ఉన్నాయి, బంధుత్వం ఉంది అంటూ జగన్మోహన్ రెడ్డి చెప్పడం, ఇదంతా ఏంటి సార్? దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు కోయ ప్రవీణ్ ఆయన ఒక సీనియర్ ఐపీఎస్, ఆయన ఒక డిఐజీ స్థాయిలో ఉన్నాడు. నువ్వు మాజీ ముఖ్యమంత్రివి, ప్రస్తుతం పులివెందుల శాసనసభ్యుడు. నీ హోదా అనేది కూడా కనీసం లేకుండా ఆయన్ని ఉద్దేశించి వాడు వీడు అంటాడు, మాణిక్యం ఠాగూర్ని ఉద్దేశించి వాడు వీడు అంటాడు. ఏంటది అసలు? ఒక పాలెగాడి ఆ అహంభావం కనపడుతుంది. ఇప్పుడు మనం చూసాం, పులివెందుల అంటే పాలేగాళ్ల రాజ్యం అని అప్పట్లో ఏదో పౌర హక్కుల సంఘం వాళ్ళు రాశారు. నీ స్థాయి ఏంటి, నువ్వేంటి, ఆయన హోదా ఏంటి, ఆయన ఏంటి, అదేమీ లేకుండా ఆయన అంటే ఏదో మాఫియా లీడర్గా బిహేవ్ చేశాడు. ఎవరు? కోయ ప్రవీణ్. ఒక పోలీస్ అధికారిని ఉద్దేశించి నువ్వు అనాల్సిన మాటలు అవి. ఏదో ఒక వీడియో కూడా వేసి చూపించాడు. ఏంటి, ఆ అవినాష్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేస్తే ఆయన తప్పించుకు పారిపోయాడు. సరే వెంటబడ్డారు, అయినా తప్పించుకుని వచ్చి ఎక్కడ కూర్చున్నాడు? వైసీపీ కార్యాలయంలో కూర్చున్నాడు. ఇదేం పని అండి, మీరు పార్లమెంటు సభ్యులు, మీ హోదాకు తగ్గట్టుగా మీరు బిహేవ్ చేయాలంటూ కోయా ప్రవీణ్, ఎస్పీ వీళ్ళందరూ వెళ్ళారు. అసలు ఒక డిఐజీ ఆ కార్యాలయానికి వస్తే మీరు చేసే విధానం ఇదా? స్లోగన్స్ ఇస్తారా? డిఐజీ ఆ స్థాయి అధికారిని పార్టీ కార్యాలయానికి వచ్చేటట్టుగా చేసుకోవటమే తప్పు. మీరు తప్పు చేశారు కాబట్టి ఆయన వచ్చాడు. వస్తే ఆ స్లోగన్స్ ఆ విధంగా మొత్తం రౌడీలంతా కార్యాలయం చుట్టూతా ఉండి మనం చూసాం, హౌస్ అరెస్ట్ లో ఉన్నటువంటి భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి ఇలాగే చేశాడా?
తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీని కూడా హౌస్ అరెస్ట్ చేశారు. మీ ఎంపీని హౌస్ అరెస్ట్ చేస్తే అసలు ఈ చట్టాలు నిబంధనలు వాటిని తొంగలో తొక్కడం అంటే మీకు అంత ఇంట్రెస్టా? అంతకుముందు ట్వీట్లో కూడా అలాగే పెట్టాడు. వాళ్ళ ఆ పేపరు ఆ ఛానల్లో లేకపోతే వాళ్ళ యొక్క సోషల్ మీడియాలో కూడా అదే రాస్తున్నారు. ఏంటి పచ్చ నోట్లకి అమ్ముడు పోయారంట, పోలీసులు టీడీపీ తొత్తులుగా పనిచేశారంట. ఏంటి తొత్తులుగా పనిచేయటం? నిష్పాక్షికంగా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరపటం తొత్తులుగా పనిచేయడమా? ముసలాళ్ళు, వికలాంగులు, మహిళలు అందరినీ క్యూ లైన్లలో వరుసగా నుంచోబెట్టి వాళ్ళు ఓట్లు వేపిస్తే అది నీకు తొత్తులుగా కనపడుతుందా? కోయా ప్రవీణ్ స్పష్టంగా హెల్ప్ డెస్క్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరిని అడిగాడు ఎలా ఉంది ఎలక్షన్ అని. మనం చూసాం వీడియోలన్నీ కూడా.
సార్
ఆయన ఏంట టీడీపీ గరికపాటి మోహన్ రావు బంధువు అంట కోయా ప్రవీణ్. గరికపాటి మోహన్ రావు టీడీపీయా? చెప్పు కృష్ణ, నువ్వు చెప్పు.
భారతీయ జనతా పార్టీ.
ఆయన బీజేపీ. గరికపాటి మోహన్ రావు బీజేపీ అన్న సంగతి కూడా ఈయనకి తెలియదా? ఇప్పుడు బంధుత్వం ఉందో లేదో మనకు తెలియదు, ఏదో మరి అల్లుడి వరుసను ఈయనే చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. ఆ మాటకు వస్తే సీనియర్ ఐపీఎస్ రవికిరణ్ రెడ్డి ఎవరో ఉన్నారు, ఆ జైళ్ల శాఖ చూస్తుంటారు, రాజమండ్రి సెంట్రల్ జైలు. అప్పుడు చంద్రబాబును జైల్లో పెట్టినప్పుడు కూడా ఆయన అక్కడ చూశారు ప్రెస్ మీట్లు అవి ఇవి. అతను బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి బంధువు అంట. అయితే ఇప్పుడు వైసీపీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి బంధువు అని చెప్పి ఆయన ఇది చేస్తారా? ఆయన ఏంటి, ఆయన ఐపీఎస్, వాళ్ళకి పార్టీతో సంబంధం ఏంటి, బంధుత్వంతో సంబంధం ఏంటి? గరికపాటి మోహన్ రావు ఇప్పుడు బీజేపీ అయితే అతన్ని టీడీపీ అంటావు. మనం చూసాం సతీష్ రెడ్డి, టీడీపీ సతీష్ రెడ్డి, మరి నిన్న నీ తరఫున వైసీపీ తరఫున ఆ విధంగా చేయటం ఏంటి? లేకపోతే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి టీడీపీ శివప్రసాద్ రెడ్డి అంటావా? నిన్న మీసం తిప్పాడు. ఏది రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఏమంటాడు, ఆ పోలీసులు ఈ విధంగా చేశారంటూ కాకి యూనిఫామ్ మేము ఇవాళ మేము మరో నాలుగేళ్లలో మాకు ఒక రోజు వస్తుంది, ఈ పోలీసులందరినీ మేము పోస్ట్ మెన్లుగా చేరుస్తాం, కాకి యూనిఫామ్, దానికి కూడా కాకి యూనిఫామ్ అంటాడు. అంటే వీళ్ళందరూ కూడా ఇవాళ ప్రజలకు ఎందుకు దూరం అయ్యాం, ప్రజాదరణ ఎందుకు కోల్పోయాం? కూటమి ఆ తెలుగుదేశం జనసేన వాళ్ళకి ఎందుకని ప్రజల్లో ఆదరణ పెరిగింది? మనం ఇచ్చిన హామీలు మనం ఎగ్గొట్టాం, వాళ్ళ హామీలు వాళ్ళు తూచా తప్పకుండా అమలు చేస్తున్నారు. తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేశారు.
ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు, నలుగురుంటే యాభై రెండు వేలు. నిన్న అన్నదాత సుఖీభవ చక్కగా కాబట్టి ఏడు వేలు ఇచ్చేశారు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్. సెకండ్ ఇన్స్టాల్మెంట్ మళ్ళా ఒక నెలలో ఏడు వేలు ఇస్తారు. థర్డ్ ఇన్స్టాల్మెంట్ ఇంకో నెలలో ఆరు వేలు ఇస్తారు. ఇరవై వేలు ఇస్తామన్నారు. రేపు ఆగస్టు పదిహేను, ఇంకో రెండు రోజులు మూడు రోజులు ఉచిత బస్సు మహిళలకి ఇస్తున్నారు. అన్ని హామీలు వాళ్ళు అమలు చేసి ప్రజలు వాళ్ళకి ఓట్లు వేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ లో ఏమంటాడు? సూపర్ సిక్సా సూపర్ సెవెనా అంటాడు. అసలు సూపర్ సెవెన్ ఏంటి నాకు అర్థం కావట్లేదు కృష్ణ, నువ్వు చెప్పు. సూపర్ సెవెన్ ఏంటి? జగన్ అరెస్టా?
ఆయనకే అర్థం కావట్లేదు సార్.
జగన్మోహన్ రెడ్డి అరెస్టా? అది కూడా ఉంటది అంటున్నారు. ఏది వరుస పెట్టి లిక్కర్ స్కామ్ లో అందరినీ అరెస్ట్ చేస్తున్నారు కదా. అసలు ఒక ఒక డిఐజీని ఉద్దేశించి మాఫియా లీడర్ అన్నాడంటేనే ఇంకా ఆయన యొక్క మానసిక పరిస్థితి మనకు అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి తను ఏంటంటే కొంత మతి స్థిమితాన్ని కోల్పోయాడు. ఆయన ఆయన బ్యాలెన్స్ కోల్పోయాడు. ఏది ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్రతిపక్ష నాయకుడిగా పనిచేద్దాం, ప్రజలు ఒక అండగా ఉందాం అనేది వదిలేసి, నిజంగా మీరు పులివెందుల ఎమ్మెల్యే, మరి జడ్పీటీసీ ఎన్నిక నియోజకవర్గంలో జరుగుతోంది, మీరు అక్కడ ఎందుకని లేరు? కామన్ మ్యాన్ క్వశ్చన్ అయ్యా. నువ్వు అక్కడ ఉండాలి కదా, నువ్వు అక్కడ ఎందుకు లేవు?
సార్
యలహంకలో ఉండటం ఏంటి, తాడేపల్లిలో ఉండటం ఏంటి, ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి? ఎవరిది బాధ్యత రాహిత్యం నీది కాదా? అంటే నీకే నీ నియోజకవర్గంలో జడ్పీటీసీ గెలిపించాలన్న కోరిక నీకు లేదు. పాపం ఆ హేమంత్ రెడ్డి, ఆ సుబ్బారెడ్డి వాళ్ళని బలిపశువుల్ని చేశాడు. అసలు వీళ్ళందరికన్నా ఇంకా పెద్ద ఆరు అడుగుల బలిపశువు అవినాష్ రెడ్డి.
ఓకే సార్, మీరు ఇందాక చెప్పినట్లుగా అవినాష్ రెడ్డి పోలీసుల కళ్ళు కప్పి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రత్యక్షం అవడం, ఆ తర్వాత ఆయన్ని అదుపులోకి తీసుకుందామని పోలీసులు ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో కొంతమంది వైకాపా కార్యకర్తలు అక్కడికి తాగొచ్చి పోలీసులతో వాగ్వివాదానికి దిగడం, ఆ తర్వాత డిఎస్పి ఒక వైసీపీ కార్యకర్తను ఉద్దేశించి ఆయన వార్నింగ్ ఇవ్వడం, దాన్ని ఉద్దేశించి ఎవరా డిఎస్పి అంతు తేలుస్తాం అంటూ జగన్మోహన్ రెడ్డి ఇందాక ప్రెస్ మీట్లో అతన్ని కూడా బెదిరించేలాగా మాట్లాడడం ఏంటి సార్?
ఆయన మరి
అసలు దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు సుబ్బరాయుడిని బెదిరించాడు, ఏమైంది? సుబ్బరాయుడు సప్త సముద్రాల అవతలున్న నిన్ను లాక్కొస్తామని చెప్పి ఇది అన్నాడు ఆ రోజు తిరుపతిలో, నీకు గుర్తుందా?
అవును
ఇప్పుడు అది జరిగి ఒక ఆరు నెలల్లో ఏమో అవుద్ది. ఇప్పుడు సుబ్బరాయుడు ఎంతమందిని జైలుకి పంపాడు?
సార్.
ఇప్పుడు ఇప్పుడు ఆ సిట్లో సుబ్బరాయుడు కూడా ఉన్నట్టున్నాడు. ఏది ఇప్పుడు మనం చూసాం, వరుస పెట్టి ఇప్పుడు ఒక పన్నెండు మంది జైలుకి వెళ్ళాడు. ఎందుకు అనవసరంగా జగన్మోహన్ రెడ్డి పోలీసులు ఎలా రెచ్చగొడుతున్నాడో నాకైతే అర్థం కావట్లా. వాళ్ళు తాగొచ్చారు, తాగొచ్చి koya ప్రవీణ్ మీదకి ఎగబడుతున్నారు. ఎగబడుతుంటే మురళీ నాయక్, మీరు చెప్పినటువంటి అతను, ఆ మురళీ నాయక్ పిస్టల్ తీశాడు. వెంటనే ఏంటి అతన్ని కాల్చి పారేస్తానన్నాడు.
ఇప్పుడు నేను మార్నింగ్ ఏదో వెళ్ళే ఏదో ఛానల్లో ఇలాగే మార్నింగ్ న్యూస్ ఆ డిబేట్లో కూర్చుని నేను చెప్పా కూడా వాళ్ళతో ఏమని, ఇప్పుడు చూసారా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ ఉంది కాసేపటికి, కరెక్ట్గా ఈ వీడియో వేస్తారు చూడండి అన్న.
హ్మ్. హ్మ్.
కరెక్ట్గా అదే వీడియో వేసాడు అనమాట. ఆ రోజు కూడా అదే తాడిపత్రి వెళ్ళొద్దు వెళ్ళొద్దు అన్నారు.
హ్మ్.
ఎవరిని? ఆ పెద్దారెడ్డిని. ఏమంటే పెద్దారెడ్డి గారు మీరు మాజీ ఎమ్మెల్యే, తాడిపత్రి కనుక వెళ్తే మిమ్మల్ని అక్కడ అటాక్ చేస్తారు, లా అండ్ ఆర్డర్ క్రియేట్ అవుద్దంటే ససేమిరా వినకుండా వెళ్ళాడు.
హ్మ్.
వెళ్తే అక్కడ ఎగబడ్డారు, అతని వాహనం వెంటబడి అతన్ని ఏదో తన్నబోయారు, కొట్టబోయారు, చంపబోయారు ఏదో మొత్తానికి. ఆయన పాపం బందోబస్తు మధ్య అక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్ తీసుకెళ్తున్నాడు. ఈ రౌడీ మూకలు వెంటబడే వాళ్ళకి పిస్టల్ చూపించాడు.
హ్మ్. హ్మ్.
చూపిస్తే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆ వీడియో వేసాడు అప్పుడు ప్రెస్ మీట్లో, కరెక్ట్గా ఒక నెల క్రితం వేసి, అది చూసారా ఇన్స్పెక్టర్ పెద్దారెడ్డిని గన్ చూపిస్తున్నాడు అంటాడు.
హ్మ్. హ్మ్.
పెద్దారెడ్డిని రక్షించటానికి అతను ఆ రౌడీలకి గన్ చూపిస్తే ఇతను పెద్దారెడ్డిని చంపటానికి గన్ చూపించాడు అంటాడు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఎంత ఆ స్థిమితం కోల్పోతున్నాడు, బ్యాలెన్స్ కోల్పోతున్నాడు అనేది అక్కడే అర్థమైంది అనమాట. ఇప్పుడు ఒకటి, మీరు నిజంగా పోలీసుల్ని ఇలా బెంబేలు ఎత్తిస్తుంటే, ఇవాళ ఇలా టార్గెట్ చేస్తుంటే పోలీసులేమో మీ బందోబస్తు కోసం వాళ్ళు పాపం ఆహారహం వాళ్ళు పాటుపడుతున్నటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్.
మురళీ నాయక్ చేసిన తప్పేంటి?
సార్.
koya ప్రవీణ్ చేసిన తప్పేంటి?
హ్మ్.
ఇంతమంది పోలీసులు, ఏడు వందల మంది పోలీసులు ఎందుకు అంతగా రాత్రింబవళ్ళు కష్టపడ్డారు? అక్కడ మర్చిపోయా, ఒక సర్పంచ్ అంట, ఏది అది కూడా చెప్పాడు, ఒక నులక మంచం మీద గన్ చూసావా,
సార్. సార్.
ఒక మంచం మీద గన్ పెట్టి బెదిరించారు ఆ సర్పంచ్ని, వాళ్ళందరూ ఎవరిని ఓటేయద్దు అని చెప్పి అని చెప్పి ఒక ఫోటో చూపించాడు, ఆ మంచం మీద గన్.
హ్మ్.
యాక్చువల్గా ఏం జరిగిందంటే అతను పాపం ముఖం కడుక్కోవటానికి వెళ్తూ ఏది అతను టోటల్గా వాళ్ళకి అసలు రాత్రింబవళ్ళు నిద్రలేదు రెండు రోజులుగా.
సార్. హ్మ్. హ్మ్.
ఆ గన్ అక్కడ పెట్టి వెళ్ళి ముఖం కడుక్కుంటున్నాడు ఆ పోలీస్.
ఓకే.
వీళ్ళది ఫోటో తీసి ఈ గన్ ఇక్కడ పెట్టాడు, ఇది దాటి కనుక వెళ్ళారంటే మిమ్మల్ని ఊరుకునేది లేదు అన్నారు
హ్మ్.
అని చెప్పి దానికి అలాంటి కాక్ అండ్ బుల్ స్టోరీ వినిపిస్తాడు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఒక్కసారి ఆయనకు ఆయన ఆలోచించుకోవాలి, నాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, చివరికి ఒక జెడ్పీటీసీని కూడా నేను గెలిపించుకోలేనంత బలహీనంగా ఎందుకు మారాను, దీనికి ఎక్కడ ఎక్కడ నేను నా గ్రిప్ పోయింది, పట్టు ఎక్కడ కోల్పోయాను అనేది తెలుసుకోవాలి.
హ్మ్. ఓకే.
అంటే ఏంటి నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావు?
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు గెలిచినటువంటి పులివెందుల జెడ్పీటీసీ ఒకవేళ తెలుగుదేశం గెలిస్తే రేపు పులివెందుల అసెంబ్లీ గెలుస్తుందనా,
హ్మ్. ఓకే.
లేకపోతే రేపు కడప పార్లమెంటు గెలుస్తుందనా?
ఓకే.
ఇప్పటికే కడప జిల్లా మొత్తం చుట్టేసింది తెలుగుదేశం పార్టీ. ఏది మొత్తం ఉమ్మడి కడప జిల్లాలో పది స్థానాల్లో ఏడు వాళ్ళు గెలిచారు, వీళ్ళు మూడే.
అవును.
ఇప్పుడు ఆ మూడు కూడా రేపొద్దున వచ్చే పరిస్థితి లేదని కనపడుతాను. ఏంటి, మొన్న మహానాడు పెట్టారు, విపరీతంగా కడపలో మహానాడు సక్సెస్ అయింది. ఇదేదో ఒక స్వీట్ రివెంజ్ లాగా ఉంది కృష్ణ.
ఓకే.
చంద్రబాబు ఈ రకంగా జగన్మోహన్ రెడ్డిని కడప జిల్లా లేకపోతే పులివెందుల అసెంబ్లీ, ఇప్పుడు ఈ జెడ్పీటీసీ అసలు బెసకనీయకుండా అతన్ని అష్ట దిగ్బంధనంలో ముంచుతున్నట్టుగా కనపడుతోంది.
ఓకే.
లేకపోతే ఎందుకు ఇతనికి why not one seventy five
ఆ ఫ్రస్ట్రేషన్లోనే ఇలా మాట్లాడుతున్నారంటారా Jaganmohan Reddy?
why not one seventy five అన్నాడు, why not Kuppam అన్నాడు. ఇప్పుడు ఏమైపోయింది? Why not Pulivendula Z P T C Z P T C
Why not Pulivendula? Okay
ఇక అయిపోయింది. ఏది జగన్మోహన్ రెడ్డి ఇంకా ఏంటి, ఇంక ఇది ఆయన యొక్క రాజకీయ జీవితం ముగింపు దశకి చేరుకుందని.
okay okay sir, thank you so much.